Ahilyabai Holkar స్త్రీ జాతిలో ఆనిముత్యమని, మహాసాధ్వి అని, మూడు వందల ఏళ్ల నాడు పుట్టిన నిత్యం స్మరించుకునే చరిత్ర కలిగిన గొప్ప మహిళ అని పలువురు కొనియాడారు. అహల్యాబాయ్ హోల్కర్ త్రిశత జయంతి ముగింపు సభ ఒంగోలులోని ఏకేవిక కళాశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ సభకు కన్వీనర్ జిల్లెలమూడి రమాదేవి అధ్యక్షత వహించారు. పూజ్యశ్రీ పుణ్యశ్లోక అహల్యాబాయ్ హోల్కర్ మూడు వందల జయంతి ఉత్సవాల్లో భాగంగా ఒంగోలు నగరంలో వెయ్యి మందితో భారీ బహిరంగ ర్యాలీ అనంతరం ఏకేవికే కళాశాలలో మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బిట్రా శివనారాయణ, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి రాజేశ్వరి, జిల్లా అధ్యక్షులు సెగ్గం శ్రీనివాసరావు, రాష్ట్ర నాయకులు మాజీ జిల్లా అధ్యక్షులు పివి శివారెడ్డి తదితరులు పాల్గొన్నారు. మీటింగ్ అనంతరం హాజరైన ఏడు వందల మహిళలకు కన్వీనర్ రమాదేవి, కో కన్వీనర్ ఆశారావు చీరలు పంపిణీ చేశారు.
పొత్తి కడుపులా అలుముకుంటవే, తొమ్మిది నెలలు దాసుకుంటవే, సొంత పేగునే తెంచుకుంటవే, ఊపిరి ఊది మమ్ముగంటవే, బట్టగట్టని మట్టి ముద్దను బొమ్మగా తీర్చిదిద్దుతవే, భాషనే నేర్పిన బ్రహ్మాండమువే, ఈ సృష్టికి నువ్వే అమ్మా, మేం చూడలేదే బ్రహ్మ, నీ సేతులున్నదే మహిమా, నువ్వు లేనిదే లేదే జన్మ. పొత్తి కడుపులా అలుముకుంటవే, తొమ్మిది నెలలు దాసుకుంటవే. సూర్యుడినైనా నిద్రలేపే వేగు సుక్కవే నువ్వు, గాలికి కూడా ఉరకలు నేర్పే సెమట సుక్కవే నువ్వు. ఒక్క సేయితో సక్కదిద్దిన ఇంటికి ఇరుసే నువ్వు, ఎన్ని ఏండ్లకి లెక్క కందని సుక్కల వరసే నువ్వు. వెన్ను తట్టిన ధైర్యం నువ్వు, కొంగు సుట్టిన సైన్యం నువ్వు, నిన్ను మించిన చదువులు లేవు, నిన్ను వరించని కొలువులు లేవు. ఈ సృష్టికి నువ్వే అమ్మా, మేం చూడలేదే బ్రహ్మ, నీ సేతులున్నదే మహిమ, నువ్వు లేనిదే లేదే జన్మ. నీ కాటుక కండ్లు పోలినందుకే మబ్బులు కురిసే సినుకు, నీ సల్లటి సేయి సోకితే సాలు ఎన్నెలకొస్తది కునుకు. మచ్చలేని నీ నవ్వుల గుణమే పువ్వులకొచ్చే తెలుపు, అచ్చమైన నీ ఓపికతనమే నేల తల్లికిచ్చే ఓర్పు. పొద్దు పడిసిన తూర్పే నువ్వు, హద్దు దాటితే మెరుపే నువ్వు, ముద్దు ముచ్చట రూపే నువ్వు, దండం పెట్టే దేవత నువ్వు. ఈ సృష్టికి నువ్వే అమ్మా, మేం చూడలేదే బ్రహ్మ, నీ సేతులున్నదే మహిమ.
అందరికీ మేము రాత్రి పదిన్నర టైంలో కూడా పదకొండు గంటల వరకు కూడా మీ ఇళ్ళ దగ్గరే తిరిగాము. పాపం నిద్రపోయే వాళ్ళు కూడా లేచి మేము చెప్పిన మాట విని మేము పాంప్లెంట్ ఇస్తే చూసుకొని ఇంత దూరం మీ అందరు దాదాపు కొంతమంది ఫిఫ్టీ అబోలో వాళ్ళే ఉన్నారు.
పొత్తి కడుపులా అలుముకుంటవే, తొమ్మిది నెలలు దాసుకుంటవే, సొంత పేగునే తెంచుకుంటవే, ఊపిరి ఊది మమ్ము గంటవే, బట్టగట్టని మట్టి ముద్దను బొమ్మగా తీర్చిదిద్దుతవే, భాషనే నేర్పిన బ్రహ్మాండమువే. ఈ సృష్టికి నువ్వే అమ్మా, మేం చూడలేదే బ్రహ్మ, నీ సేతులున్నదే మహిమ, నువ్వు లేనిదే లేదే జన్మ. పొత్తి కడుపులా అలుముకుంటవే.
ఇన్ఛార్జిని. ఈరోజు ఈ పట్టణంలో ఈ జిల్లాకే అసలు మన రాష్ట్రంలోనే మొట్టమొదటి స్థానంలో ఉన్నటువంటి ఈ ప్రకాశం జిల్లా అధ్యక్షులు మరియు కన్వీనరు, కో కన్వీనర్లు ఈ కార్యక్రమాన్ని ఇరవై ఒకటో తేదీ నుంచి చక్కగా ముందుకు తీసుకెళ్తున్నారు. వారి కోఆపరేషన్ నిజంగా ఈరోజు రాష్ట్రంలో బీజేపీ పార్టీని బాగా బలోపేతం చేసే విధంగా ఉంది. కాబట్టి వారు ఇప్పుడు మనకి ఈ కార్యక్రమం గురించి వివరాలు ఇస్తారు. ముందు మీరు మాట్లాడండి.
జరుగుతున్నాయి. అందులో భాగంగా ప్రకాశం జిల్లా ఇరవై ఒకటో తారీఖు నుంచి కార్యక్రమాలు బాగా ఉధృతంగా జరుగుతున్నాయి. మన జిల్లా కన్వీనరు జల్లెలమూడి రమాదేవి గారు, అలానే కో కన్వీనరు ఆశారావు గారి ద్వారా కార్యక్రమాలు చాలా బాగా జరుగుతున్నాయి. వాళ్ళని ఈ సందర్భంగా అభినందిస్తూ ఉన్నాను. అలానే మన సమాజంలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి ఆదర్శప్రాయంగా నిలుస్తున్నటువంటి అహల్యాబాయి గారు వారు చాలా పరిపాలన బాగా సాగించారు. వారి యొక్క పరిపాలన, వాళ్ళ యొక్క ఆత్మధైర్యం ఈ ఈరోజు సమాజానికి చాలా అవసరమైన ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని తీసుకొని మన కాశ్మీర్లో జరిగినట్టయితే తీవ్రవాదులు ఎవరైతే వాళ్ళ స్థావరాలను ఇద్దరు మహిళలు వెళ్ళి ఎలా కూల్చారో అంత ధైర్యంతో మొక్కరు ధైర్యంతో ఉన్నారు. కాబట్టి అటువంటి మహిళలను ఆశ ఆదర్శ.
గత పది రోజుల నుంచి అహల్యాబాయి హోల్కర్, పుణ్యశ్లోక అహల్యాబాయి హోల్కర్ గారి కార్యక్రమాలు, జన్మదిన వేడుకలు జరుపుతున్నాము. మూడు వందల సంవత్సరాలు రేపు మే ముప్పై ఒకటో తేదీకి వారు జన్మించి మూడు వందల సంవత్సరాల క్రితం జన్మించిన ఆవిడ పుట్టినరోజు ఇవాళ మనం ఎందుకు జరుపుకోవాల్సి వస్తుంది అంటే, ఆవిడ చేసిన మంచి కార్యక్రమాలు, చేపట్టిన పరిపాలనా విధానం కావచ్చు, ఇవన్నీ చూసి ఆవిడ జీవిత విధానాన్ని పది మందిలోకి తీసుకెళ్ళాలి. ఇలాంటి పుణ్యమూర్తులు దేశ పరిపాలనా విధం, ప్రజల సంక్షేమమే తన శ్రేయస్సుగా మలుచుకొని పరిపాలన చేసినటువంటి విధానాన్ని గమనించి పునరుద్ధరణ ఆవిడ జీవిత చరిత్రాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళమని చెప్పి మాకు కేంద్రం నుంచి నరేంద్ర మోదీ గారు, రాష్ట్రం నుంచి పురంధేశ్వరి గారు ఆదేశాల మేరకు జిల్లా కన్వీనర్గా నన్ను, కో కన్వీనర్గా ఆశారావు గారిని నియమించడం జరిగింది. మేము గత పది రోజుల నుంచి జిల్లా మొత్తం పర్యటన చేస్తూ ఈ కార్యక్రమాన్ని భారీ ఎత్తున చేపట్టి తలపెట్ చేస్తున్నాము. ఆవిడ జన్మదినాన్ని మనం ఎందుకు చేసుకోవాలంటే, ఆవిడ ఎనిమిదేళ్ల వయసులో పెళ్లి చేసుకొని ఇరవై తొమ్మిదేళ్లకి విధవయ్యి డెబ్బై ఏళ్ల జీవిత కాలంలో ముప్పై సంవత్సరాలు ఏకఛత్రాధిపతిగా పరిపాలన సాధించారు. అంతేకాకుండా ఆ రోజుల్లో మొఘళ్ళు దండెత్తొచ్చి మన రాజ్యాన్ని, మన దేవాలయాల్ని కూలగోలిస్తే నాలుగు వందల దేవాలయాల్ని పునర్నిర్మించారు. వాటిల్లో జ్యోతిర్లింగాలు, శ్రీశైల దేవస్థానం, గంగానది, కాశీ దగ్గర గంగానది, శిల్పల శిల్పకళ ఘాటు, ఇలాంటి కార్యక్రమాలు, గుళ్ళు, టెంపుల్స్ ఎన్నో, చార్ధామ్ టెంపుల్స్ కావచ్చు, ఇలాంటివి ఎన్నో నిర్మించారు. అంతేకాకుండా ఆ రోజుల్లోనే వ్యవసాయ ప్రాజెక్టు కోసం నీటి ప్రా పారుదల ప్రాజెక్టులు, చేనేత వస్త్ర పరిశ్రమలు, మూడు వందల సంవత్సరాల క్రితమే ఆవిడ మహిళలకి స్వతంత్రంగా బ జీవించాలనే ఉద్దేశంతో ఎన్నో ప్రాజెక్ట్ ప్రాజెక్టులు చేపట్టి ఆవిడ రాజ్య పరిపాలన, యుద్ధమే లేని, మరణాలే లేని రాజ్యాన్ని పరిపాలించారు. ఆవిడ జీవితాన్ని మహిళలుగా మేమందరం ఆదర్శంగా తీసుకొని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మొన్న సింధూరాలో సింధూర యుద్ధం జరిగినప్పుడు పాకిస్తాన్లో మోడీ గారు ఇద్దరిని పంపించారు యుద్ధానికి. ఇద్దరిని ఎందుకు పంపించారు? ఇద్దరు ఆడవాళ్ళని. మనకు ఎంతోమంది ఆర్మీ ఉండగా ఇద్దరు మహిళలను పంపించారు. వారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని మన పుణ్యస్త్రీలు మన హిందువుల కుంకుమ నేలరాల్చినందుకు ఇద్దరు మహిళలను పంపించి పాకిస్తాన్ యుద్ధం వాళ్ళ పాకిస్తాన్ మట్టుబట్టగలిగారు. ఆడ ఆవిడ అందుకని ఆవిడ జీవితాన్ని మేము ప్రజల్లోకి తీసుకెళ్లే కార్యక్రమంగా ఈరోజు దాదాపు ఒక ఐదారు వందల మందితో ర్యాలీ తలపెట్టాము. ఆ విషయాన్ని మీకు తెలియజేస్తాను. నా పేరు జిల్లెళ్ళమూడి రమాదేవి అండి, బీజేపీ పార్టీ.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రజలందరినీ భాగస్వామ్యం చేస్తూ అహల్యాబాయ్ హోల్కర్ అసలు ఈమె ఎవరు, ఈమె గురించి ప్రజలకు ఎందుకు తెలియాలి, వీరి పరిపాలనా దక్షత ఏమిటి అనేది నరేంద్ర మోదీ గారు కేంద్ర ప్రభుత్వం కూడా గతంలో మరిచిపోయిన చరిత్రకారులందరినీ ప్రజలకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున అహల్యాబాయ్ హోల్కర్ మూడు వందలవ జయంతి వేడుకల్ని ఈ నెల ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటో తారీఖు వారి జయంతి వరకు కూడా జరుగుతాయి. అందులో భాగంగా ఈ రోజున ప్రజలందరికీ, ముఖ్యంగా మహిళలకు, చిన్నపిల్లలకు వీరి గురించి తెలియాలి. దాదాపు రెండు వందల యాభై సంవత్సరాలకు పూర్వమే ఎటువంటి దక్షతతో, ఎటువంటి రక్షణ వ్యూహాలతో, ఎటువంటి సాధికారితతో, మహిళా సాధికారత కావచ్చు, అన్ని వర్గాల సమానతం ఏ విధంగా అందరిని పరిపాలించే విషయాన్ని ప్రజలందరికీ తెలియజేయడానికి ఈ రోజున మేము ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇది దేశవ్యాప్తంగా కూడా జరుగుతుంది. ప్రజలందరికీ కూడా భారతదేశ హైందవ సంప్రదాయం ఎందుకు ఉండాలి, ప్రపంచంలో భారతదేశం సుఖంగా ఉంటేనే ప్రపంచం శాంతిగా ఉంటుంది. ఇది వివేకానందుడు చెప్పిన మాట. ఆ మాటను నిజం చేస్తూ ఆ రోజున చేసిన పరిపాలనని ప్రజలకు తెలియజేయడానికి అహల్యాబాయ్ హోల్కర్ పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు డెబ్బై సంవత్సరాలు ఉన్నా కూడా చిన్నప్పటి నుంచి చివరి వరకు కూడా ప్రజాసేవ, దేశ సేవలోనే వారి జీవితాన్ని అంకితం చేశారు. కాబట్టి వారి గురించి నిజంగా తెలియజేయటే విషయాన్ని ఈ రోజున కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ తీసుకోవటం మేము చాలా ఆనందిస్తున్నాం.
పేద మరియు మధ్యతరగతి.